నాయకులు అయినటువంటి అంబేద్కర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభకు వచ్చినటువంటి పెద్దలకు 2180 సంవత్సరాలు ఊరికి దూరంగా ఉంచబడి పశువు కంటే హీనంగా చూడబడినటువంటి దళిత జాతుల నుంచి వచ్చిన అన్నలకు, అక్కలకు, చెల్లెలకు, తల్లులకు, అన్నలకు, తమ్ముళ్లకు అందరికీ నా విప్లవాభివందనాలు. ఈ సభ చూస్తుంటే ఒకవైపు ఆనందంతో ఆనంద బాష్పాలు.
అందుకోర గుర్తు అందుకో. అందుకని ఈ పాట పాడతాను కాబట్టి కోరస్ ఇచ్చేవాళ్ళు వెంటనే రావాలి, వెయిట్ చేయాలి. డప్పైన వచ్చిన కానీ కోరస్ ఇచ్చేవాళ్ళు రావట్లేదు. అంబేద్కర్ అన్న కూడా రావాలి. సరే మిత్రులారా, ఈ పాట పాడే ముందు ఓ చిన్న విజ్ఞప్తి ఏమిటంటే, ఈ పాట చాలా అఫెన్సివ్గా ఉంటుంది. ఈ పాట పాడితే కొందరి హృదయాలు గాయపడవచ్చు. కానీ ఇక్కడ మనం దృష్టిలో పెట్టుకోవాలి, ఈ పాట ఒక వ్యక్తిగత దూషణకు సంబంధించి కానీ, లేదా ఇతరుల హృదయాల్ని గాయపరచడం కానీ, లేదా నొప్పించడం కానీ, అట్లా నొప్పించాలనే ఉద్దేశంతో ఈ కవి ఈ పాట రాయలేదు. తరతరాలుగా అణిచివేతకు గురవుతున్నటువంటి దళితులు, ఈ దళితులుగా పుట్టినటువంటి నేరానికి ఆయుధాలు కలిగి ఉండడానికి వీల్లేదని, ఆస్తులు కలిగి ఉండడానికి వీల్లేదని, విద్య నేర్చుకోవడానికి వీల్లేదని, రాజ్యాధికారం చేయడానికి వీల్లేదని అణగదొక్కినటువంటి ఆ దళితులు ఇవాళ కసితో ఈ వ్యవస్థను సవాలు చేస్తూ, ఈ అగ్రకుల ఆధిపత్యాన్ని సవాలు చేస్తూ, మాకు తెలివి ఉంది, మాకు ప్రతిభ ఉంది, మాకు ప్రతిభ లేదని ఇంతకాలం మీరు అణగదొక్కారు, సవాలు చేస్తా ఉన్నాం. ప్రతిభ ఎవడి సొత్తు కాదు, ప్రతిభ మా శ్రమ నుంచి పుట్టుకొచ్చింది, మా కష్టం నుంచి పుట్టుకొచ్చింది, మా నెత్తుల నుంచి పుట్టుకొచ్చింది. ఆ ప్రతిభ గురించి మేము చెప్తామని ఆ కవి ఈ పాట ద్వారా తన సందేశాన్ని ఇచ్చాడు. అందుకని ఈ పాటలో ఉన్నటువంటి సారాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలని చెబుతూ ఇప్పుడు ఈ పాట పాడి వినిపిస్తాను. సాకులోడిగా పుట్టినటువంటి నేరానికి వాడు చదువుకోవడానికి వీల్లేదని, వాడు చదువుకుని ఉద్యోగం చేస్తే మా బట్టలు ఉతకాలని ఇవాళ దొరలంటా ఉన్నారు. మాలమాదిగలుగా పుట్టినటువంటి నేరానికి వాడు చదువుకొని వాడు మాలమాదిగలు ఉద్యోగం చేస్తే మాకు చెప్పులోడు కుట్టాలి, మాకు జీతగాడిగా ఎవడు ఉండాలి, మాకు భూములోడు దున్నాలి, మాకు సేవలోడు చేసి పెట్టాలి, అందుకని వాడు చదువుకోవడానికి వీల్లేదని మాట్లాడుతా ఉన్నారు. వాడు చదువుకుని ఉద్యోగం చేయడానికి ముందుకొస్తే వారికి తెలివి లేదని మాట్లాడుతా ఉన్నారు. అందుకనే తెలివి ఎవరికుందో ఈ పాట ద్వారా నేను వినిపిస్తాను.
అయ్యా నీ మా తెలంగాణలో, మా తెలంగాణ అంటే మళ్ళీ ఇంకేమన్నా అనుకునేది, తెలంగాణలో ఉన్నటువంటి జనం మాట్లాడుకునే భాష. ఎందుకంటే ఆంధ్ర తెలంగాణ వీడియోడ తెలంగాణ అని మళ్ళీ ఆంధ్ర అని మళ్ళీ లేనిపోని గొడవలు. అందుకని ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి పేరుగా మాత్రమే నేను మాట్లాడుతూ ఉన్నాను. మా తెలంగాణలో మామూలు మాలా మాదిగా చాకలి మంగలి కుమ్మరి వీళ్ళందరూ దొరలు ఎదురుగా రాగానే అయ్యా నీ కాల్ముక్త బాంచం దొర అంటారు. ఇవాళ కూడా అంటారు అయ్యా నీ బాంచం. అందుకని ఆ బాంచగాళ్ళందరూ ఇవాళ చాకలి మంగలి కుమ్మరి మాలా మాదిగ సమస్త కింది కులాల వాళ్ళు ఐక్యమై, వాళ్లే కాకుండా అగ్ర కులాల్లో ఉన్నటువంటి పేదలతో ఐక్యమై ఇవాళ దున్నేవాడికే భూమి కోసం దొరల దోపిడీ వెట్టి చాకరికి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తా ఉన్నారు. అందుకని ఆ బాంచగాళ్ళు ఏమంటున్నారంటే, అరే బాంచోళ్ళని బందామేసి శూద్రులని ముద్దాలేసి,
బాంచోళ్ళని బంధాలేసి శూద్రులని ముద్రాలేసి,
అరే మన తాతల తండ్రుల నుండి మన బతుకుల మంటల గలిపి, మన తాతల
తాతల తండ్రుల నుండి మన బతుకుల మంటల కలిపి,
పైకొచ్చిన పెద్దరికం ఇది అయినా పడగెత్తి బుస కొడత ఉన్నది, అగ్రకులిశము గక్కుతున్నది. అందుకోర కుతుపందుకో ఈ దొంగల దరిమే కందుకై,
అందుకోరకుల బందుకో ఈ దొంగల తరిమేటందుకు,
అందుకోర కుతుపందుకో ఈ దొంగల దరిమే కందుకై.
అందుకోరకుల బందుకో ఈ దొంగల తరిమేటందుకు,
మన చాకలం ఏమంటున్నది అంటే, మాగితో పుట్టినోన్ని మల్లె పువ్వులిగ చేసి,
మాయితో పుట్టినోని మల్లె పువ్వులు చేసి,
అరే ముట్టు బట్టాల ముతికి మురికంతా ఎల్లా గడిగి,
ముట్టు పట్టాల నుదికి మురికంతా ఎల్లా గడిగి,
అరే ఎగదూచి దిగా దూచి దిష్టి పూసాలు గుచ్చి,
ఎగదూచి దిగా దూచి దిష్టి పూసాలు
అరే మంత్రసానులయ్యి మన తల్లులు సాకిరి చేస్తే,
మంత్రసానులయ్యి మన తల్లులు చాకిరీ చేస్తే,
పెరిగి పెద్దగయ్యి ఎక్కువ వాళ్ళ మరి ఎగ్గుతున్నారు. అందుకోన మంత్రసాని చాకలాం ఏమంటుంది అంటే, వాడు పుట్టినప్పుడు వాడు బొడ్డు కోసింది నేనే, వాడు ఏరిగితే ముడ్డి కడిగింది నేనే, వాడి బట్టలు మల్లెపూలకు ఉతికింది నేనే, వానికి స్నానం చేయించింది నేనే, ఇన్ని పనులు చేసి వాడిని ఎర్రగా బుర్రగా చేస్తే వాడు పెద్దోడై ఏం చదువుదా, నీ కొడుకు తెలియలేదు, నీ కొడుకు చదువుకోవడానికి వీల్లేదని ఇవాళ మాట్లాడుతూ ఉన్నాడు. వాడు పుట్టినప్పుడే గనక ఆ మాట గనక అనుకుంటే కసుకుల గొంతు విసితే గుట్టుకుమని చచ్చేటోడు కదా అని ఆ చాకలామంటా ఉన్నాడు.
కానీ ఆ చాకలి ఆమె మంత్రసాని ఆ పని చేయాల. ఆమెకు ఒక విశాలమైనటువంటి హృదయం ఉన్నది, ప్రేమ, మానవతా దృక్పథం ఉన్నది. అందుకని ఆమె పని చేయాలి. తన పిల్లల మాదిరిగానే ఆ వాడిని కూడా చూసుకొని పెంచి పెద్దోని చేసింది. అందుకే వాళ్ళకు తెలివి నాకుందని మాట్లాడుతా ఉన్నావు, అందుకనే తెలివి ఎవడుకుంది, నాకుంది అని అందుకో అందుకో.
ఈ దొంగల తరిమేటందుకు, అందుకోర కుదపందుకో, ఈ దొంగల తరిమేటందుకు.
ఇక మన మాలమాదిగోళ్ళు వీళ్ళేమంటున్నారంటే పలుగు రాళ్ళెత్తి పోసి పాముల పుట్టలు దొవ్వి,
పలుగురాలెత్తి పోసి పాముల పుట్టలు తవ్వి,
అరే పరికి కంపాల నరికి పంటల దుక్కులు చేస్తే,
పరికి కంపాల నరికి పంటల దుక్కులు చేస్తే,
ఈ దొంగ పటేల్ పట్టువరగాలు పిలిక చుట్టోళ్ళు మాన్యాలని మత్తాలని మన భూములు గుంజుకొని,
మాన్యాలని మతాలని మన భూములు గుంజుకొని,
అరే నెత్తురునే ఎరువుగా జల్లి పండించిన పంటలు మెక్కి,
పండించిన పంటలు మెక్కి,
ఎర్రగా బుర్రగయ్యి ఎక్కువ వాళ్ళెవరి నిలుగుతున్నారు. అందుకే ఆ మాలమాదిగలు ఏమంటారు,
అందుకోర ఈ దొంగల తరిమేటందుకు, అందుకోర కుదపట్టుకో, ఈ దొంగల తరిమేటందుకు.
మా వాళ్ళు గుతుప్ప సరిగా అందుకోవట్లేదు, అందుకని మీరు అందుకో. ఇక మన వడ్డరోళ్ళు భవనాలు కట్టేవాళ్ళు వీళ్ళేమంటున్నారంటే, అరే పిడికిల్లే కన్నులయ్యి ముడి బండల బగులా తీసి,
పిడికిల్లే కన్నులయ్యి ముడిబండల పగులాది,
అరే గట్టి గర్కూరల్ల అడ్డంగా నిలువు చెక్కి,
గట్టి కర్పూరాల అడ్డంగా నిలువజెక్కి,
అరే కాలిన మన నెత్తురు పోసి మెరిసేటి రంగులు వేసి,
కాలిన మననెత్తులు పోసి మెరిసేటి రంగులు వేసి,
అరే ఎండిన మన ఎముకలు వేసి అంతస్తుల మేడలు గడితే,
ఎండిన మన ఎముకలు వేసి అంతస్తుల మేడలు కడితే,
బండి సోమరిపోతులే ప్రతిభ గల్ల మొనగల్లయ్యిండ్రు. మనం మీరు కనుక హైదరాబాద్కు వస్తే ఆ జూబ్లీ హిల్స్ లో, బంజారా హిల్స్ లో, ఎత్తు ఎత్తు కొండలల్లో, అందమైనటువంటి మేడలలో మంచిగా air condition air cool room లో పడుకొని మాకు తెలివి ఉందని మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఆ మేడలు మిద్దెలు కట్టినటువంటి ఆ బొడ్డలోనికి మాత్రం వానికి తెలివి లేదు, వాడు చదువుకోవడానికి వీల్లేదని మాట్లాడుతూ ఉన్నారు. అందుకనే ఆ వడ్డెర ఏమంటున్నాడు, అందుకో.
అందుకోర కులబందుకో ఈ దొంగల తరిమేటందుకు, అందుకోర కులబందుకో ఈ దొంగల తరిమేటందుకు.
ఇక మన గౌండ్లోళ్ళు కళ్ళు గీసేవాళ్ళు ఊపిరి బిగా పట్టి ఉడుము తీరుగా బాకి,
ఊపిరి బిగబట్టి ఉడుము తీరుగా వాకి,
అరే ఈదురుగాలుల్లో ఈత మానుల నెక్కి,
ఈదురు గాలుల్లో ఈత మానవులెక్కి,
అరే ముళ్ళ ఈగి పెయ్యంతా చిల్లులైతే, ముళ్ళ జగ్గల్లో ఈగి
వెయ్యంతా చెల్లులైతే
అరే కారిన మానా చెమట కల్లయ్యి పొంగిత జుర్రి బాగా. అరే కారిన మానా చెమట కల్లయ్యి పొంగిత జుర్రి,
కాలిన మానా చెమట కల్లయి పొంగిత తొర్రి.
పైపెక్కి మదమెక్కిన దొరల ముద్దు బిడ్డలే ప్రతిభావంతులట, వాళ్ళే శాస్త్రవేత్తలు అవుతారట, వాళ్ళే డాక్టర్లు అవుతారట, వాళ్ళే ఇంజనీర్లు అవుతారట. ఈ గౌండోని కొడుకు మాత్రం చదువుకోవడానికి వీల్లేదట, ఎందుకంటే వానికి తెలివి లేదట. అందుకే ఆ గౌండ్లైన ఏమంటున్నాడు, ఇక నేను ఇప్పటి నుంచి ఆ కళ్ళు గీయను, ఈ మాటను బాగుండదు, అందుకే అందుకోర. అందుకని ఈ తెలివి అనేది మీ సొత్తు కాదు. ఎవరైతే మాకే తెలివి ఉందంటున్నారో వాళ్ళ సొత్తు కాదు. అందుకనే ఈ తెలివి ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఇక దళితులు అంటా ఉన్నారు. అరే ప్రతిభ వాళ్ళ సొత్తులాగా పళ్ళు రేగి ఎగురుతుండ్రు, ప్రతిభ వాళ్ళ సొత్తులాగా అరే తెలివి వాళ్ళ సొత్తులాగా పళ్ళు రేగి, అరే తెలివి వాళ్ళ సొత్తులాగా పళ్ళు రేగి ఎగురుతుండ్రు, తెలివి వాళ్ళ
పళ్ళు రేగి ఎగురుతుండ్రు, తెలివి వాళ్ళ సొత్తులాగా పళ్ళు రేగి ఎగురుతుండ్రు.
అరే ప్రతిభ యాడ పుట్టెరు ప్రతిభ సొత్తులో,
ప్రతిభయాడ పుట్టెరు ప్రతిభ సొత్తురా, పుట్టెరు ప్రతిభ సొత్తురా.
అరే అరే నల్ల రేగాడి భూమి నలిగేటట్టు దుక్కి దున్ని, నల్ల
రేగాడి భూమి నలిగేటట్టు దుక్కి దున్ని.
అరే సక్కాని సాలు తీసి మొక్కలేస్తే ప్రతిభ లేదా? ఒక్కసారి ఈ తెల్ల బట్టల దొరల్ని ఆ బురద పొలంలోకి వెళ్ళి ఆ బురద నాగలి పట్టుకుని ఐచో అనే దున్నమని చూద్దాం. మాకు ఇవాళ కాలేజీలలో మార్కులు ఎక్కువ వచ్చినాయి కాబట్టి, ఆ మార్కులు ఎక్కువ వచ్చినాయి కాబట్టి ఇంజనీరింగ్ సీటు మావే, డాక్టర్ సీటు మావే అంటా ఉన్నారు. కానీ ఇవాళ కబడ్డీ పోటీలు పెడతా ఉన్నాం మనం, వాలీబాల్ పోటీలు పెడతా ఉన్నాం గ్రామాల్లో. కానీ మనం దున్నడంలో పోటీలు పెడదాం, ఎవరికి ఎక్కువ మార్కులు వస్తాయి? ఏమమ్మా ఎవరికి ఎక్కువ వస్తాయి? మన ఏ సోముకు వస్తాయా, మన గుడ్డు వందనానికి వస్తాయా, మన రమేష్కి వస్తాయా, లేదా మన కొమ్మెర్ల అనిల్ కుమార్కి వస్తాయా? ఎవరికి వస్తాయి మార్కులు? భూములు దున్నడంలో పోటీలు పెడితే మనకు వస్తాయి, దళితులకు వస్తాయి. కానీ మరి దున్నేవాడికి భూమి ఇవ్వాలా? ఎందుకంటే మనకి ఇక్కడ మార్కులు ఎక్కువ వస్తున్నాయి. కానీ కాలేజీలలో మాకు మార్కులు ఎక్కువ వచ్చినాయి కాబట్టి, ఒక్క మార్కు ఎక్కువ వచ్చింది, 10 మార్కులు ఎక్కువ వచ్చినాయి కాబట్టి అక్కడ సీట్లు మామంటున్నారు. మరి భూములు దున్నడంలో పోటీలు పెడితే మనకు మార్కులు ఎక్కువ వస్తాయి కాబట్టి దున్నేవాడికే భూములు మనకి ఇవ్వాలా? కానీ ఇవాళ వందల వేల ఎకరాల భూములు ఇవాళ భూస్వాముల చేతుల్లోనే ఉన్నాయి. హైదరాబాద్ లో మనం బయలుదేరితే కృష్ణా ఎక్స్ప్రెస్ ఎక్కుతున్నట, ఇది వరంగల్ దాటిన తర్వాత డోర్నకల్ రైల్వే స్టేషన్ వస్తుంది. ఆ డోర్నకల్ రైల్వే స్టేషన్ నుంచి ఆ రైల్లో ప్రయాణం చేస్తే ఒకటి భూమిలో ఆ రైలు 16 నిమిషాలు ప్రయాణం చేస్తుందట.
మరి ఎంత భూమి ఉంది అర్థం చేసుకోవాలి. అందుకని ఇవాళ ఒక్కొక్క లెక్కలు చెప్పగలుగుతాం మనం. వరంగల్ జిల్లాలో తుంగతుర్తి వెంకట శాస్త్రి అనేటువంటి వాడికి, వెంకటాపురంలో తుంగతుర్తి కృష్ణశాస్త్రి అనేటువంటి వాడికి 13,000 ఎకరాల భూమి ఉంది. కుక్క పేరు మీద, నక్క పేరు మీద, ఉంచుకున్న పేరు మీద, ఇల్లిగాని పేరు మీద, మల్లిగాని పేరు మీద, ఇట్లా బినామీ బినామీ పేర్ల మీద ఇవాళకి వేల ఎకరాల భూములు వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. భూ సంస్కరణ చట్టం తెచ్చాం, ఇక భూములు పంచుతాం, భూములు ఇస్తాం, ఇక దున్నుకోండి. ఇక బ్రహ్మాండంగా అప్పుడు ఓ మసీదు వందే మాతరం సీతలం అని ఇట్లా మారుతూ ఉంటారు. అందుకని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. మరి భూములు దున్నడంలో పోటీ పడితే ఆ భూములు మనకు వస్తాయి, కానీ మనకు వాళ్ళ భూములు ఇవ్వట్లేదు, వాళ్ళ చేతుల్లో పెట్టుకున్నారు. అందుకని వాళ్ళ దళితులు అడుగుతా ఉన్నారు, అరే నల్లా రేగాటి భూమి నలిగటట్టు దుక్కి దున్ని నల్లా
రేగాడి భూమి నలిగేటట్టు దుక్కి
అరే సర్కారీ సాలు తీసి మొక్కలేస్తే ప్రతిభ లేదా?
ప్రతిభ పుట్టెరో ప్రతిభ ఎవ్వడి సొత్తురో, ప్రతిభ యాడ పుట్టెరో ప్రతిభ ఎవ్వడి సొత్తురో.
అరే ఎండు చెక్కాల పోసి దిండు మంచాలల్లితే, చెక్కాల పోసి దిండు మంచాలల్లితే పండి పొర్ల ఈ దొరలకి మన ప్రతిభ ఏడా కనిపిస్తుంది? మెత్తటి పరుపుల మీద పండుకున్న తర్వాత ఇక మన ప్రతిభ కనిపిస్తుందా? మన తెలివి కనిపిస్తుందా? అరే పండి పొర్ల ఈ దొరలకి మన ప్రతిభ ఏడా కనిపిస్తుంది?
యాడ పుట్టెరో ప్రతిభ ఎవ్వడి సొత్తురో, ప్రతిభ యాడ పుట్టెరో ప్రతిభ ఎవ్వడి సొత్తురో.
అరే ఎండి నా మన్ను తెచ్చి పిండోలే పిసికి పిసికి, ఎండి నా మన్ను తెచ్చి అరే కుమ్మారి సార తిప్పి కుండ చేస్తే ప్రతిభ లేదా?
పిండోలే పిసికి
ఆ కుమ్మరాయన సార తిరుగుతూ ఉంటే వాని ఏళ్ళు ఇట్లా ఆడుతూ ఉంటే డిజైన్ డిజైన్ కుండలు వస్తాయి. ఒక్కసారి మన తెల్ల బట్టల దొరల్ని ఆ కుమ్మరి సార దగ్గర కూర్చొని ఇట్టి చావనడు, అది ఇటు అడిపోతుంది, అటు అటు. అందుకని తెలివి ఎవడికి ఉంది? అరే కుమ్మారి సార తిప్పి కుండ చేస్తే ప్రతిభ లేదా?
పుట్టెరో ప్రతిభ ఎవ్వడి సొత్తురో, ప్రతిభ యాడ పుట్టెరో ప్రతిభ ఎవ్వడి సొత్తురో.
అరే కమ్మారి కొలిమి కాడ ఖాళీ బొగ్గైపోతూ,
కమ్మారి కొలిమి కాడ ఖాళీ బొగ్గైపోతూ
కాల్చి అతికించి ఇనుప కర్రు చేస్తే ప్రతిభ లేదా? ఆ కొలిమి దగ్గర కమ్మరాయన కూర్చుంటే ఆ మంటల కలర్ను బట్టి మిరుగులను బట్టి ఓహో ఇనుము కరుగుతుందని చెప్పేసి ఇనుమును కరిగించి కర్రు చేస్తే నాగలికి పెడితే మనం దున్నుకని వాళ్ళ పంటలు పండించుకుంటా ఉన్నాం. కానీ ఆ కమ్మరాయన ఆ కొలిమిలో ఏ థర్మామీటర్ పెట్టాడు, అబ్బో ఇన్ని డిగ్రీ సెంటీగ్రేడ్ లో కరుగుతుందని ఆయన థర్మామీటర్ పెట్టి చూడడు. అక్కడ ఆ మంటల కలర్ను బట్టి ఇనుము కరుగుతుందని తెలుసుకుంటాడు. అందుకనే ఎవడికి మరి ఈ దొరలు ఒక్కసారి ఆ కొలిమి దగ్గర వేడి, ఆ దగ్గర పోయేది లేదు, అది చూసేది లేదు, పట్టుకునేది లేదు, కొట్టేది లేదు, ఇనుము అతికించేది లేదు. అరే కమ్మ కాల్చి అతికించి ఇనుప కర్రు చేస్తే ప్రతిభ లేదా?
పుట్టెరో ప్రతిభ ఎవ్వడి సొత్తురో, పుట్టెరు ప్రతిభ ఎవ్వడి సొత్తురో.
అరే మురుగు వాసాన కంపు కడుపులో నిండుకున్న మురుగు
వాసాన కంపు కడుపులోన నిండుకున్న
పశువుల తోలొలిచి కాళ్ళ జోడు చేస్తే ప్రతిభ లేదా?
పుట్టెరు ప్రతిభ ఎవ్వడి సొత్తురో. ప్రతిభ యాడ పుట్టెరు ప్రతిభ ఎవ్వడి సొత్తురో.
అరే గనగన మ్రోగే మువ్వల గంటలలో ప్రతిభ లేదా? గనగన మ్రోగే మువ్వల సప్త స్వరాలు పలుకు సన్నాయుల ప్రతిభ లేదా?
ప్రతిభ లేదా? స్వరాలు పలికే సన్నాయిల ప్రతిభ లేదా?
శిలలకు ప్రాణం పోసే ఉలి శక్తిలో ప్రతిభ లేదా?
పుట్టెరు ప్రతిభ ఎవ్వడి.
ఇవాళ మీరు హైదరాబాద్కు వస్తే ఆ సెక్రటేరియట్ దగ్గర, అంటే మంత్రులు ఉండేటువంటి ప్రాంతం, ఆ సెక్రటేరియట్ దగ్గర హుస్సేన్ సాగర్ ఉంటుంది. ఆ హుస్సేన్ సాగర్ లో మధ్యలో బ్రహ్మాండమైనటువంటి ఒక బుద్ధుని విగ్రహం పెట్టారు. ఆ బుద్ధుని విగ్రహం అది ఏకశిలా విగ్రహం. శిల్పికి మాత్రం పేరు లేదు, నాకు కీర్తి లేదు, ఎక్కడో చిన్న ఆ రాసి మనం భూతద్దం పెడితే కనుక కాపాడదు. కానీ అక్కడ బట్టలు నొక్కినది, లేదా ఆ తెచ్చి హుస్సేన్ సాగర్ లో పడేసిన ఆయనది, లేదా అండ్ల నుంచి తీసిన ఆయనది, లేదా అక్కడ జిబ్రా ఏంటది ఆ పేరు రాయి పేరు ఏదో అక్కడికి చేర్చిన ఆయనది. రేపు మరి ఎవరు నొక్కుతారో మనది తెలియదు. బట్ట ఆవిష్కరణ ఆయనది. వీళ్ళందరి పేర్లు వీళ్ళ కీర్తి ప్రతిష్టలు మాత్రమే. వాళ్ళు రేపు కనుక మన చరిత్ర పుస్తకాల్లో చదువుకుంటే ఎవడు పెట్టాడు రా బుద్ధ విగ్రహం అంటే పలానా పెట్టాడని ఉంటది. అందుకనే రాజుల చరిత్ర, రాణుల చరిత్ర, వాళ్ళ పురాణాల చరిత్ర, ప్రేమ కలాపాల చరిత్ర, బాబర్ గడ్డ అక్బర్ బీకుటే మన చరిత్ర, ఈ రకంగా మనం చరిత్ర చాలా రాస్తున్నాం. కానీ వీళ్ళ అసలు ప్రజల చరిత్ర అది మాత్రం ఇవాళ మన చరిత్ర పుస్తకాల్లో లేదు. అందుకనే ఈ శిల్పులెవ్వరో ఈ కూలీలెవ్వరో పేరు లేనోళ్ళు ఘనకీర్తి కలవోళ్ళు, ఈ శిల్పులెవ్వరో ఈ కూలీలెవ్వరో. శ్రీశ్రీ నగర్లో మనం పెట్టాము ఇవాళ. అదే మహాకవి శ్రీశ్రీ అన్నాడు, తాజ్ మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలెవరు, రాజులు రాజెక్కిన పల్లకి కాదోయ్ దాన్ని మోసిన బొయ్యిలెవరు. సామ్రాజ్యవాద దండయాత్రలో సామాన్యుని సాహసం ఎట్టిదని ప్రశ్నించాడు మహాకవి శ్రీశ్రీ. మరి ఆ రకంగా ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నర జాతి చరిత్ర సమస్తం పరపీడన ప్రాయరత్వం అని చెప్పాడు. అందుకని ఇవాళ ఈ పేద ప్రజల చరిత్ర, వాళ్ళ కన్నీళ్ల చరిత్ర ఇవాళ మనం పాఠ్య పుస్తకాల్లో, చరిత్ర పుస్తకాల్లో రాసిలేదు. అందుకనే మరి ఈ రకంగా ఈ శ్రమజీవుల చెమట నుంచి పుట్టినటువంటి ఈ చరిత్ర, ఈ శ్రమజీవుల శ్రమ నుంచి పుట్టినటువంటి ఈ ప్రతిభని గుర్తించకుండా ఇవాళ మీకు ప్రతిభ లేదని మాట్లాడుతున్నటువంటి సందర్భంలో మాపై ప్రతిభ ఉంది, ఈ శ్రమ నుంచి ప్రతిభ పుట్టిందని ఇవాళ ఛాలెంజ్ చేసి మనం ఈ పాట ద్వారా మనం మాట్లాడుకుంటా ఉన్నాం. అందుకని ఇక్కడ మనం ఆలోచించాలా, ఎవరికి ప్రతిభ ఉంది? అరే.
అభినందిస్తున్నాను. వారికి ఉన్న వాక్చాతుర్యం ప్రజల్లోకి చొచ్చుకుపోగలిగే ప్రజల మనస్సులోకి దూరగలిగే కెపాసిటీ చాలా తక్కువ. నిజంగా ఆయన నాకు మరి యూనివర్సిటీ డేస్లో ఎంతో పెద్ద వక్త అయి ఉండాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక రోజులో వచ్చేది కాదు, ఇది ఒక ఆర్ట్, కళ. సరే, ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉన్నాయి. నేను ఈనాడు మరి అంబేద్కర్ అనేది ఒక దళితులకే సొంతమా మరి ఏమో నాకు తెలియదు. దళితులు అంటే ఎవరనేది కూడా నాకు పూర్తిగా తెలియదు. మరి నేను వీరయ్య గారిని రేపో మాపు మరల కలవాలను, ఎందుకంటే అందువల్ల ఎమ్మెల్యే నా శాయశక్తుల గత ఒక సంవత్సరంగా ఈ కందుకూరు నియోజకవర్గానికి నా శాయశక్తుల, నేను ఏదో పెద్ద చంద్రబాబు నాయుడు కాదు, ఎన్టీ రామారావు గారిని అసలే కాదు, పివి నరసింహారావు కాదు, బాబా అంబేద్కర్ అంతకన్నా కాదు. అయితే నా పరిధిలో నేను ప్రజలందరికీ సహాయం చేస్తాను, ప్రయత్నం చేస్తాను. ఇది నా ప్రయత్నం. మళ్ళీ మరి వారు మాలవారా మీరు అన్నట్టు నేను కులాలు ఇస్తున్నందుకు మీరు వేరే విధంగా అనుకున్నారు. కమ్మవారా లేదా రెడ్డి గారా లేకపోతే మాదివారా లేకపోతే కుమ్మరవారా కమ్మరవారా ఏ వారైనా నేను అదేం చూడటం లేదు. మరి దయచేసి సోదరులు నన్ను అపార్థం చేసుకోవద్దు. ఇక్కడికి వచ్చిన మన బాలకోటేశ్వరరావు గారు అధ్యక్ష వహించారు, అప్పన్న గారు మరి కాలాతీతమైన వారు చేసినప్పుడు స్వల్ప పరిచయం మాత్రం ఉండేది, పెద్ద ఎక్కువ పరిచయం లేదు. అలాగే శ్రీనివాసులు గారు, మరి గద్దర్ గారిని నిజంగా నేను ఇవాళ ఈ ప్రోగ్రామ్ని యాక్సెప్ట్ చేయడానికి మొట్టమొదటి కారణం గద్దర్ గారిని చూడాలని వినాలని. చాలా మంది చెప్పారు ఆయన మిమ్మల్ని తిట్టాడు అన్నాడు. నేను చెప్పాను వినటానికి సొంపుగా ఉంది తిట్టినా కూడా నేను దానికి స్వాగతం చెప్తాను. ఎందుకంటే నేనేమి దేవుణ్ణి కాదు, బాబా అంబేద్కర్ అసలే కాదు. ఎందుకంటే నా తప్పులు నాకున్నాయి, నా తప్పులు నాకు తెలియకపోవచ్చు, మీ అందరూ తెలుస్తుంది. అందుకే పరిపూర్ణ మానవుడు నేను కాదు. నా నా కందుకూరు వాసి వీరయ్య గారు చెప్పినట్లు ఇది కుల నిర్మూలన కావాలా ముందు, తర్వాతనే వర్గ నిర్మూలన చేస్తే బాగుంటుంది. ఎందుకంటే వర్గ నిర్మూలన కోసం పోయినా కూడా అక్కడ కొనుక్కుంటున్నారు. డబ్బున్న వాళ్ళు అందరూ ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్లు నేను చూస్తున్నా హైదరాబాద్లో. మరి మీ అందరికి పరిచయం లేదు, మాల వాళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, మాదివారు ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు, కమ్మోళ్ళు ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు, రెడ్డి గారు ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు. అదొక కులం. ఐఏఎస్ ఆఫీసర్లు ఐఏఎస్ ఆఫీసర్లే పెళ్లి చేసుకుంటారు, ఏ కులమైనా పర్వాలేదు. ఒక మాల ఐఏఎస్ ఆఫీసర్ ఎవరు వచ్చి ఈ పల్లెటూరులో పెళ్లి చేసుకుంటారు నేను నాకు ఒకరు చూపించి నేను వాడిని తప్పు పట్టలేదండి. ఎందుకంటే నా అవకాశం, నా ప్రేమ, నా సౌలభ్యం నేను చూసుకుంటాను. ఇది మన మానవుడికి సహజంగా ఉండే స్వార్థం. ఎందుకంటే నేను ఎవరిని తప్పు చెప్పలేదు. కులవృత్తులు చేయాల్సిన అవసరం లేదు. ఈనాడు అందరూ చదువుకుంటున్నారు. 10 మందికి ఇదివరకు నాటికన్నా ఈనాటికి, ఆనాడు మీరు అంటున్నారు అగ్ర కులాలు అగ్ర కులాలు. ఎవరు ఈనాడు అగ్ర కులాలు?
ఆనాడు బ్రాహ్మణులు అనేవారు ఎవరో ఆధిపత్యం చలాయించారు. మరి శూద్రులు ఈ కమ్మవారు ఈ పనిచేసి రిటైర్ అయ్యారు కాబట్టి నాకన్నా వారికి ఎక్కువ తెలియాలి. మరి ఈ మధ్య సీఎం గారు 8 లక్షల ఎకరాలు బంజరు భూమి, అంటే బంజరు అనే అన్నం, బంజరు అంటేనే మనకు మళ్ళా అది పనికిమాలిన పొలం అని అనుకుంటారేమో. కొంత పనికొచ్చిన పొలం ఉండొచ్చు, కొంత పనికిమాలిన పొలం. 8 లక్షల ఎకరాలు వచ్చే 6 నెలల లోపల ఎవరికైతే అవసరమో, ఎవరి కోసమైతే అవి నిర్దేశించబడిన వారికి చేరాలని ఆయన నిర్దేశించారు. డాక్టర్ శివరాం, మేము మీ వెన్నంటి ఉంటాము, మేము మీకు డైరెక్షన్ ఇస్తాం, మీ మార్గదర్శనం నిల్చుంటామని చెప్తే నా పరిధిలో నా శాయశక్తులా తప్పనిసరిగా అదే పరిధిలో పోదాం కలగజేశారు. ఎందుకంటే కొత్త కొత్త మరి వారి వల్ల నాకు ఎంతో జ్ఞానం, అంటే కొంత నాలెడ్జ్ నేను నేర్చుకోగలిగాను, విన్నాను. ఇక ముందు కూడా వాటితో ఇంటరాక్ట్ కావాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ సామాజిక ఈ సమాజాన్ని, ముఖ్యంగా నా కందుకూరు నియోజకవర్గాన్ని ముందుకు తీసుకోవాలని చేతులు రెండు చేతులతో నమస్కారం చేస్తున్న వారికి. కాబట్టి ఇక్కడికి వచ్చిన మేమంతా ఇది పేరు లేదు, శివరాం అంటే ఎవడో ఎల్లాయి పుల్లాయి దాటిపోయేవాడు, దానికేమి కుల ప్రిఫిక్స్ లేదు. శివరాం చౌదరి.
అలాంటి ఇబ్బందుల్లో మాకు అనేక మంది మన ఒక కులమే కాకుండా అనేక కులాల్లో సందాలిచ్చి సహకరించి మనల్ని ప్రోత్సహించారు. వారికి కూడా మా యువజన సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ సమావేశానికి, ఈ బహిరంగ సభకి చుట్టుపక్కల గ్రామాల నుంచి శ్రమ అనుకోకుండా వచ్చేటువంటి అన్ని యువజన సంఘాలకు మరియు ఇంతసేపు ఈ సమావేశ బహిరంగ సభను విని జీవితం చేసినటువంటి మన గ్రామ ప్రజలకు, ఈ యొక్క చుట్టుపక్కల గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అయితే మన అంబేద్కర్ మనకి ఎన్ని అవకాశాలు కల్పించారు, వాటిని ఎంతో వివరంగా వివరించినటువంటి మన పెద్దలందరకు మరి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సభను ముగిస్తున్నాము.
ఇప్పుడు నాటికలు అదేవిధంగా కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు కావాలి కాబట్టి ప్రతి ఒక్కరు తిలకించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
రమేష్ అనే ఒక వ్యక్తి చేత ఇక్కడ మ్యాజిక్ ఉంటుంది కనుక ప్రతి ఒక్కరు వెళ్లకుండా అందరూ ఉండి ఆ ప్రోగ్రాం కూడా విజయవంతం చేయవలసిందిగా.